హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, ఇగోండి ఇలా వినాయక చవితి రేపు కదా. అయితే రేపు వినాయక చవితి కాబట్టి ఈరోజు ముందు రోజు నేను చేసే పనులు అనమాట. ముందు ఎలాగా ఇల్లు తడిగుడ్లు అవన్నీ పెట్టేసుకున్నాక ఇగోండి ఇలా పత్తిర్లన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అన్నీ ఏర్పాటు చేసుకుని ఇంకా ఫ్రూట్స్ అనేవి ఇంక తేడానికి వెళ్ళారు ఆయన. ఇంక ఫ్రూట్స్ అనేది పూర్తిగా రాలేదు, కొన్ని మాత్రమే వచ్చాయి. సెట్లు లెక్క మాకు ఇక్కడ అమ్ముతారు. అయితే అన్ని రకాల మొత్తం పత్తిర్లన్నీ ఇలాగా గ్యాదర్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి మాకు ఇక్కడ మిత్రా షాప్ అని ఉన్నది. అక్కడికి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తీసుకుంటే వాళ్ళేమో మట్టి విగ్రహాన్ని ఇచ్చారనమాట. అయితే ముందు రోజు మేము ఓపెన్ చేసి ఉంచామన్నమాట. అది ఎలా ఇచ్చారు అలాగే ఉంచేసాం. అందుకని ఇదిగోండి ఇలా రకరకాల పత్తిర్లు అనమాట, చూస్తున్నారు కదా. అలాగే పువ్వులు కూడా రంగు రంగుల పువ్వులు. ఇగోండి ఇందులో ముఖ్యంగా చూడండి తెల్ల జిల్లేడు పువ్వు, తెల్ల జిల్లేడు పువ్వులతో సహా అన్నీ దొరికాయి అనమాట ఈసారి. ఇగోండి రేపటి కోసం ఇలా మందారం మొగ్గలు, ఇంకా ఇగోండి పువ్వులు దండలు కట్టుకోవడం కోసం చూడండి. ఇవన్నీ మా పెరట్లోని పూసిన పువ్వులే, నందివర్ధనాలు, గరుడ వర్ధనాలు అంటారు వీటిని. ఈ పువ్వులన్నీ రెడీ చేసుకొని ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు మాల కట్టుకొని పెట్టుకోవడానికి అనమాట. ఇగోండి ఇలా ఇవి కూడా మధ్య మధ్యన వేసుకుంటూ కట్టుకుంటూ చాలా అందంగా ఉంటుంది కదా, అందుకని కనకాంబరాల దండ, ఇంకా గులాబీలు, బంతి, చామంతి. ఇగోండి ఇలా బంతి, చామంతి, గులాబీ, చామంతి కూడా రెండు కలర్స్ తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇప్పుడైతే దండలు కట్టుకొని రెడీ చేసి పెట్టుకుందాం. అయితే ఇగోండి ఈ పువ్వులు అనేవి గుచ్చి మాల కట్టుకుంటాను అనమాట. కనకాంబరాలు మామూలుగా మాల కట్టుకుంటాను. అయితే ఇవన్నీ మళ్ళీ దండలు రెడీ అయ్యాక మీకైతే చూపిస్తాను. అయితే ఇవి మాత్రం విడిగానే ఇలాగే ఉంచుకుంటాను, మధ్య మధ్యన వేసుకోవడానికి ఒక్కొక్క పువ్వు యూజ్ చేస్తూ చేస్తాను, లేకపోతే మాత్రం ఇవి యూజ్ చేయను. మందారాలు ఈ విడి ఇవి విడి పువ్వులుగానే ఉంచుకుంటాను అనమాట. ముందైతే ఇవి దండలు కట్టాక చూద్దాం. ఇగోండి ఇలా కనకాంబరాలు అయితే ఇంత మాల అయ్యింది, చూస్తున్నారు కదా. ఇది మాల నేను కట్టాను. అయితే ఇగోండి ఇవన్నీ బాబు చూడండి ఎంత బాగా గుచ్చాడు, ఎంత అందంగా కట్టాడో దండ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగా కట్టాడు. ఇగోండి ఇలాగైతే దండలు కట్టడం అయిపోయింది. ఇగోండి ఇతను మార్కెట్కి వెళ్ళారు కదా, పళ్ళు విగ్రహం అవి కూడా పట్టుకొని వచ్చేసారనమాట. ఇగోండి విగ్రహం, ఇంత విగ్రహం అయితే తెచ్చారు. అయితే ఈరోజు ఓపెన్ చెయ్యం కదా ఇంకని ముందు రోజు, అందుకని మరి ఇంకా నేనైతే విగ్రహాన్ని అయితే చూపించట్లేదు. ఎలాగా రేపు పూజ పెడతాను కదా, అప్పుడు విగ్రహం చూస్తారు అందరూనని. ఇగోండి ఇలాగ అన్ని పళ్ళు కాయలు అన్నీ తెచ్చేశారు అవసరానికి అన్నీ మొత్తం ఇలా. ఓకే ఫ్రెండ్స్, వినాయక చవితి ముందు రోజు అయితే నేను ఏమేమి చేస్తానో అన్నీ మీతో అయితే షేర్ చేసుకోవడం జరిగింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.